Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. So YS Jagan Mohan Reddy, so ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక సంచలన రాజకీయ నాయకుడు అని చెప్పచ్చు. ఎందుకంటే ఎవరి అంచనాలకు దొరకకుండా సీనియర్ పొలిటీషియన్ అయిన చంద్రబాబు నాయుడే అసలు ఊహించలేని విధంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళటం, అధికారం చేపట్టడం, 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పలు పథకాలు ప్రవేశపెట్టడం, అవి కొన్ని విమర్శలకు దారితీశాయి, కొన్ని మేధావులు విమర్శకులు సైతం మెచ్చుకోవడం జరిగింది. సో ఏది ఏమైనా మొన్న జరిగిన ఎలక్షన్స్లో చాలా దారుణమైన ఓటమి పాలవటం, కేవలం 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే 2019లో 151 ఎమ్మెల్యేలు గెలుచుకొని సంచలనం సృష్టించి దేశవ్యాప్తంగా అధికారంలోకి వచ్చిన ys Jaganmohan Reddy మరీ దారుణంగా 11 సీట్లకు పడిపోవడం. ఏం జరిగింది? విశ్లేషకులు, మేధావులు రకరకాలుగా తమ అభిప్రాయాలను వెలిబుచ్చారు. సో ఓటమికి పలు కారణాలు, చాలా కారణాలు ఉన్నాయి. సో ఇవన్నీ విశ్లేషించుకోవాల్సిన అవసరం jagan mohan Reddy మీద ఉంది. ఎందుకంటే jagan mohan Reddy నాయకత్వం మీద నమ్మకంతో పార్టీలో ఉండి పోటీ చేసి గెలిచి గెలవకపోయినా ఆయనను ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. jagan mohan Reddy ధైర్యాన్ని ఫాలో చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాయకులు మనం చెప్పుకోవచ్చు, యువకులు ఎంతోమంది ఉన్నారు, kethireddy Venkatramareddy ఇలాగా. ఎందుకంటే ప్రపంచంలోనూ ఉన్న అత్యంత పవర్ఫుల్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో మహిళలు, శక్తివంతమైన మహిళల్లో ఒక మహిళ సోనియా గాంధీ. అలాంటి సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఒక పార్టీ పెట్టుకొని ప్రజల్లో తిరిగి 5 సంవత్సరాలు సమర్థవంతంగా ప్రతిపక్షంలో కూర్చొని సో తెలుగుదేశం పార్టీని ఓడించి 151 సీట్లతో అధికారంలోకి వచ్చారు. ఎన్నెన్నో ఎన్నెన్నో పనులు, అవన్నీ మనం ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. విద్య, వైద్యం తెలుసు. jagan mohan Reddy కరోనా టైంలో ఎంత అద్భుతంగా పనిచేశారు. మరి ఎందుకు ప్రజలు తిరస్కరించారు? లేదు ఏమైనా జరిగిందా అన్న కోణంలో కూడా చాలా విమర్శలు, చాలా వార్తలు వస్తున్నాయి. ఈవీఎంలు మెయింటెనెన్స్ అని, ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటూ ఇంకోటి. సరే సరే, అవన్నీ ఎలాంటి ఆధారాలు లేని ఆరోపణలు మాత్రమే. సో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా, ఇంకొకట రిగ్గింగ్ జరిగిందా, 6 గంటల తర్వాత వేరే వాళ్ళు కూర్చునేసారా, ఓట్లు కొన్ని అయితే ఎక్కువ శాతం ఫలితాల్లో ఓట్లు లెక్కించారా ఏమో, అవన్నీ ఇంకా దాన్ని పక్కన పెడితే ఇప్పటికైనా jagan mohan Reddy తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నిన్ను అభిమానించి నీతోటి ఫాలో అవుతున్న వారిని నువ్వు నిర్లక్ష్యం చేయడం, పక్కన పెట్టడం, కనీసం కలవనీయకుండా చేయడం నువ్వు చేసిన పెద్ద తప్పు. అలాగే పాదయాత్రలో తప్ప ఆ తర్వాత కాలంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు జనాల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, లేదు వాలంటీర్ వ్యవస్థ ఒకటి పెట్టావు సరిపోయిందా? కాదు కదా. సో అలాగే వాలంటీర్ వ్యవస్థను కాదు అనట్లేదు, సూపర్ అసలు. కానీ తప్పిదాలు చాలా ఉన్నాయి. kethireddy Venkatarama Reddy బహిరంగంగానే చెప్తున్నారు, అన్నా నన్ను ముంచేసావు, కనీసం నాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, నీ చుట్టూ కోటరీ ఉంది, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది, సో వాళ్ళని నమ్ముకొని ఏమిటది కాదు కదా. చాలామంది నీ సలహాదారులే, నీ తోటి ఉన్న వాళ్ళే ముంచారు jagan, గుర్తుపెట్టుకో. నీకు రాజకీయం చేసే దమ్ముంది, ఆలోచించే శక్తి ఉంది, ధైర్యం ఉంది. సో ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో గమనించి ఈసారి జరగకుండా నిన్ను ప్రేమించే వాళ్ళను, నిన్ను నమ్ముకునే వాళ్ళను, నీ వెనక ఉన్న వాళ్ళను గమనించుకో. సరే, ఒక వార్త వస్తుంది, kethireddy వెంకటరామరెడ్డికి ycpలో ఏదో కీలకమైన ఒక పదవి ఇవ్వాలి, ఆయనను ముందుండి అని సంథింగ్ ఏదో జరుగుతోంది, మంచిదే, దానికి kethireddy ఒప్పుకుంటే బెస్ట్. బట్ ఇంకొక వార్త వస్తుంది, ఇంకా నా వల్ల కాదు అన్న, నిండా ముంచేసావు, నేను వెళ్ళిపోతున్నాను అని అన్నట్టుగా. సో kethireddy వెంకటరామరెడ్డి కానీ అందరూ ఆలోచించాలి. సరే, జరిగింది జరిగింది, ఈసారి అందరూ కూర్చొని ఏం చేయొచ్చు, ప్రభుత్వం మీద ఎలా పోరాటం చేయొచ్చు, ప్రజా సంక్షేమానికి ఎలా సపోర్ట్గా ఉండొచ్చు ఆలోచించండి. ఇది పెద్ద ఇష్యూ కాదు. 11 సీట్లు వచ్చాయి ఇక అయిపోయింది అనడం కాదు. తమిళనాడులో మనం చూసుకుంటున్నాం 10 సీట్లు 9 సీట్లు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి, ఇటు జయలలితకు కానీ అటు కరుణానిధికి కానీ. కానీ తిరిగి వాళ్ళు మళ్ళీ వచ్చారుగా అధికారంలోకి. సో సీట్లు ఎన్ని వచ్చాయి ఏమైంది అన్నది కాకుండా ఒకసారి బేరీజు వేసుకొని ఏం జరుగుతోంది, ఎందుకు పార్టీకి నష్టం జరిగింది ఆలోచించి jagan mohan Reddy గారు మీరు మళ్ళీ రండి ప్రజల్లోకి, నీ వాళ్ళను చేరదీయండి, ఎవరిని నిర్లక్ష్యం చేయకండి. ఒకరిద్దరు మాటలు విని మీరు మీ కెరీర్ని, మీ పార్టీ కెరీర్ని నాశనం చేసుకోకండి సార్. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. Thank you so much.